ఏంటంటే తెలియని దేవత, లేకపోతే తెలియని ఒక విగ్రహం,
దేవుడు
తెలియబడిన దేవుడు.
తెలియబడిన దేవుడు అన్నాడు. ఇదిగో నేను చెప్పేది ఆ తెలియబడిన దేవుడి గురించే.
ప్రకటించేది తెలియబడి
ఇదిగోండి మీ కవిషారులో కొంతమంది ఉన్నారు చూసారా, వాళ్ళు కూడా మీరు దేవుని పుత్రులు అన్నారు చూసారా, ఆ దేవుని గురించే నేను చెప్తున్నాను అని వీళ్ళ రూట్లోనే వచ్చి ఏం చెప్తున్నాడంటే దేవుని గురించి చెప్తున్నాడు.
దేవుని గురించి చెప్తున్నాడు.
ఇదిగోండి ఫస్ట్ ఇదిగో సృష్టి గురించి చెప్తున్నాడు. సృష్టి గురించి చెప్పి ఇదిగోండి ఈ సృష్టిని అంతా చేసింది ఎవరు అనుకుంటున్నారు?
దేవుడే.
దేవుడే. మీకు ఇంకొక విషయం తెలుసా, మనుషులు చేసింది ఎవరు అనుకున్నారు?
దేవుడే.
దేవుడే. ఇదిగో యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషుల్ని సృష్టించి, ఇదిగోండి ఎంత పెద్ద రిఫరెన్స్ చెప్పాడంటే ఇక్కడ కోతుల నుంచి వచ్చారనుకుంటారు చూసారా, అలాంటి వాళ్ళకి చంప చెల్లుమనే ఒక రెఫరెన్స్ అండి ఇది.
ఒకటి తీసుకో చూపి చాలు.
ఎక్కడి నుంచి వచ్చారంటే మనుషులందరూ కూడా ఒకని నుండి, ఒకని నుండి.
దేవుడు.
వాళ్ళందరూ ఎవరు? దేవుని కుమారులని బైబిల్ చెప్తుందండి. పౌలు గారు చూడండి, అంటే వాళ్ళకి తెలిసిన దానిలో ఏంటి?
కూర్చో.
సృష్టి తెలుసు, ఇదిగో మనుషులు తెలుసు, వీళ్ళని చూపించి దేవుణ్ణి పరిచయం చేస్తున్నాడు. ఇదిగోండి అయితే మీరు అందరూ ఏం చేశారు? మీ అపరాధముల చేత అక్కడ ఉంటుంది, ఒకసారి చూద్దామండి.
పాపముగా చచ్చిన వారు.
ఇక్కడ చూడండి, యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషుల్ని సృష్టించి, ఆయన అంటే ఎవరు? దేవుడు. దేవుడు సృష్టించి, చదవండి, వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలము వారి నివాస స్థలము పొలిమేరలు ఏర్పరచెను. మనం ఆయనందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరుల్లో కొందరు చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వల్ల మలచ్చబడి బంగారమైనను వెండి అయినను రాతి అయినను దేవత్వమును పోలి ఉన్నదని తలంపకూడదు. ఇదిగోండి, బంగారంలో దేవుడు ఉంటాడని, లేదా వెండిలో ఉంటుందని, లేదా రాగిలో ఉంటుందని, లేదా విగ్రహాల్లో ఉంటుందని, మీరు దైవత్వం ఉంటుందని మీరు తలంచుకోవద్దండి. ఎందుకంటే మనుషుల్లో ఈ సృష్టిలో దేవుడు కాదండి, దేవుడు మనందరికీ చేసి మనందరికీ పేయిగా ఉన్నవాడే దేవుడు. ఆయనే సర్వేశ్వరుడు అని, ఇదిగో మనందరం ఆయన సంతానం అని చెప్తాడండి. అలా చెప్పి ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడ ఊరుకున్నాను. ఇంతకు ముందు కాలంలో దేవుడు చూసి చూడకుండా ఊరుకున్నాడు. కానీ ఇప్పుడు వాక్యం వచ్చిన యేసుక్రీస్తు రక్షణలోకి మీరు అందరూ వచ్చారు కదా, ఇదిగో మీరందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకేనండి అందుకే దేవుడు యేసుక్రీస్తుని పంపించాడు. ఒక వ్యక్తిని పంపించి ఇదిగో మీ అందరి కోసం బలియాగం సిలుయాగం అయ్యాడని చెప్తే వీళ్ళు అనేకులు మారినట్టుగా మనం చూస్తామండి. మృతుల పునరుద్ధానం గురించి వారు వినినప్పుడు కొందరు అపహాస్యం చేసిరి, మరికొందరు దీనిని గూర్చి నీవు చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పిరి. అలాగా ఉండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. అయితే కొందరు మనుషులను అతన్ని హత్తుకొని విశ్వాసముంచిరి. వారిలో కొంతమంది స్త్రీలు, అలాగే ఇంకా దిమియో నుసియా అనే దామరి అనే కొన్ని పేర్లు కూడా ఉన్నాయండి. సరే, ఇక్కడ జరిగింది ఏంటంటే అవి అంటే గ్రీకు పేర్లు కాబట్టి మనకు కొంచెం పలకడం కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది.
నోరు తిరగవు.
ఇక్కడ మీరు గుర్తించాల్సింది ఏంటంటే, ఇంత మంచి చెబితే వాళ్ళంతా ఏం చేశారంట?
కొంతమంది
అపహాస్యం చేశారంట. అపహాస్యం చేయటమే కాదు, కొంతమంది ఇంకో మళ్ళీ నెక్స్ట్ టైం విందాంలే, ఏంటి ఈయనేమైనా అంటే ఈ మాట చదువుతుంటే నాకేమనిపిస్తుంది అంటే, కొన్ని కొన్నిసార్లు మనకి ఉన్న అలవాటు ఏంటంటే ఎవరిని అడుక్కుని వస్తే ఏమొస్తారు, నెక్స్ట్ టైం మళ్ళీ పైకి వెళ్ళరా అన్నట్టుగా, ఇప్పుడు వద్దులే నెక్స్ట్ టైం అన్నట్టుగా పౌలు గారిని కూడా ఏమంటున్నారండి, అపహాస్యం చేశారంట.
విశ్వసి తర్వాత
ఇదిగో మరొకసారి నువ్వు చెప్పినప్పుడు వింటాంలే అన్నారంట. కానీ కొన్ని మంది అయితే హత్తుకుని విశ్వసించారంట.
కొంతమంది అప్పటికప్పుడు
ఏం చెప్పాడండి పౌలు గారు అక్కడ వాళ్ళకి?
దేవుని
దేవుని మాటలు. ఇదిగోండి మనందరము దేవుని కుమారులం. ఇది దీనిలో మతమా అండి? దీనిలో ఉన్నది మతమా అండి? కానీ కొంతమంది అపహాస్యం చెప్పారు.
దేవుని కుమారుడు
కొంతమంది ఈ రోజు కూడా నిజంగా ఈ క్రైస్తవ్యాన్ని మనం ఈ మంచి మార్గాన్ని, క్రీస్తు ప్రేమని మనం తెలుపుతున్నప్పుడు కొంతమంది అపహాస్యం చేస్తారండి. ఏంటంటే, ఏ వీళ్ళండి అసలు వీళ్ళ మతంకే గొప్ప గొప్ప అని చెప్పుకుంటూ ఉంటారండి. అదండి వీళ్ళ మతం అండి, వీళ్ళ మతంలోకి లాగేసుకుంటూ ఉంటారండి. ఇలా కొంతమంది మాట్లాడతారు. అసలు మతమే కాదని చెప్పినా కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో కొంతమంది ఉంటారు. కానీ కొంతమంది మంచి హృదయంతో కానీ ఆలోచించగలిగితే బైబిల్ నిజంగా ఈజీగా అర్థమైపోతుందండి.
ఇప్పుడు అర్థం
ఎందుకంటే నిజంగా ఒక్క విషయం చెప్తాను, మీరు గుర్తుంచుకోండి. నేను ఎప్పుడూ చెప్పలేదు, ఇది ఒకసారి చెప్తున్నాను. ఎందుకంటే మీరు దేవుళ్ళు అంటున్న వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అన్యజనులైన దేవుళ్ళైన వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. వారి జీవిత చరిత్రలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారు ఏం చేశారో జ్ఞాపకం చేసుకోండి. కొంతమంది వాళ్ళ భార్యల కోసం, కొంతమంది తన కుటుంబం కోసం, కొంతమంది ఏదో వాళ్ళ మధ్య జరిగిన సందర్భాలను బట్టి వాళ్ళ రాజ్యం కోసం, ఇలాంటి వాటి కోసమే ప్రయాసపడ్డారు.
వాళ్ళ రాజ్యం కోసం.
కానీ కొంతమంది కానీ నిజమైన దేవుడు ఏం కోరుకున్నాడండి? ఇదిగో నాతో పాటు రావాలి, పరలోకానికి రావాలి, స్వర్గానికి రావాలి అనే మంచి మాటలు చెప్పింది బైబిల్ ఒక్కటేనండి. ప్రపంచంలో మరి ఏ పుస్తకం కూడా అలా చెప్పలేదండి. సరే, ఇంకా ముందుకు వెళ్ళగలిగితే ఇలా కొంతమంది మారారు. ఇలా మారిన తర్వాత ఏథెన్స్ నుండి పౌలు గారు వెయిట్ చేస్తున్నారు. ఎవరి కోసం? సీలా,
తిమోతి
తిమోతి
తిమోతి కోసం.
వీళ్ళిద్దరు రావాలి కదా, అక్కడ వదిలిపెట్టి
ఎందుకని? వాళ్ళు బెరయలోను దెస్సలోనికలోను అక్కడ కొంచెం పని ఇన్కంప్లీట్ ఉంది కాబట్టి వీళ్ళు అక్కడ చేస్తున్నారు. పౌలు గారు ఒంటరిగా ఇది ఏథెన్స్లో మనకు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఏథెన్స్లో
తర్వాత కొరింథీలోకి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అక్కడ అయిపోయింది అనుకుంటే మళ్ళీ కొరింథులో కూడా ఏంటంటే
కొంచెం తొక్కకు నాన్న.
పెద్ద గొడవ
ఇక్కడ కూడా ఫుల్ అదేనండి. ఏంటంటే దేవతా భక్తి వీళ్ళకి కూడా ఏంటంటే విగ్రహాలని ఆరాధించడం అనేది వీరికి కూడా ఉంది. సరే, ఇక్కడ కూడా చెప్తారు పౌలు గారు మంచి ఒక కొరింథీ సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఎవరొస్తారంటే ఎవరొస్తారు? సీలా, తిమోతి బెరయ దశలోను పని ముగించుకుని ఇక్కడికి వస్తారు.
తిమోతి
వచ్చి చెబుతారు. ఏం చెప్తారు? ఇదిగోండి దెస్సలోని సంఘంలో జరిగిన సందర్భాలు ఇవి, ఇవిగో ఇవి ఇవి, బెరయలో జరిగిన సందర్భాలు ఇవి ఇవి అని చెబితే పౌలు గారు ఈ సందర్భాన్ని బట్టి దెస్సలోనికకు రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక ఈ కొరింథులో నుండే రాస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ కొరింథులోకి వచ్చినప్పుడు, కొరింథులోకి వచ్చిన తర్వాత సో చూద్దాం. దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం.
తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందును
తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తు నందుయు ఉన్న
ఉన్న తెస్సలోనికయుల సంఘమునకు పౌలును సిల్వానును
దెస్సలోనియుల సంఘమునకు పౌలును సిల్వాను అంటే శీల అండి, సిల్వాను అని కూడా అంటారు, తిమోతియును శుభమని చెప్పి రాయనది.
తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది.
వీళ్ళ ముగ్గురు కలిసి పనిచేసింది రెండో ప్రయాణంలోనే. ఈ ముగ్గురు కలిసి పనిచేసింది రెండో ప్రయాణంలోనే. రెండో ప్రయాణంలో ఎప్పుడు రాయొచ్చు? దెస్సలోనికి వెళ్ళి వచ్చిన తర్వాతే. వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు కలిసింది కొరింథీలో మాత్రమేనండి. సో ఇక్కడి నుంచి రాసినట్టుగా మనకు అర్థమవుతుంది. అలాగే రెండో దెస్సలోని పత్రిక కూడా మీరు చూడగలిగితే దానిలో కూడా పౌలు, సిల్వాను, తిమోతి శుభమని చెప్పి రాయనది అని ఉంటుంది. అంటే ఎక్కడి నుంచి రాసినట్టుగా మనకు అర్థమవుతుందంటే కొరింథులో నుంచి రాసినట్టు.
కొరింథీ
ఇంతకీ కొరింథులోకి వచ్చారు. మీరు ఫిలిప్పు దగ్గరలో, ఫిలిప్పులో ఎవరింటి దగ్గర ఉన్నారండి? ఫిలిప్పు ఫస్ట్ లూదియ
లూదియ అనే స్త్రీ.
అలాగే వాళ్ళ ఇంట్లో అండి.
తోపలే
లూదియ స్త్రీని కాపాడిన వాళ్ళ కుటుంబంతో పాటు వీళ్ళు కలిసి ఉన్నట్టుగా చూస్తాం. తర్వాత వచ్చింది ఏంటండి, దెస్సలోనికలోకి వచ్చినప్పుడు ఆ పట్టణంలో యాసోను అనే ఒక వ్యక్తి ఉంటాడండి. ఆ యాసోను ఏ వ్యక్తి దగ్గరే పౌలు గారు, శీల గారు, తిమోతి గారు ఉంటున్నట్టు మనకి అర్థమవుతుంది. ఇది పట్టుకోవడానికి వచ్చినప్పుడు, పౌలు గారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళందరికీ అర్థమైపోతుంది ఏంటి పౌలు గారిని పట్టుకోవడానికి వచ్చేస్తున్నారు అన్నప్పుడు యాసోను ఏం చేస్తాడంటే వీళ్ళందరినీ దాచేసేసి యాసోను పట్టుకెళ్ళిపోతారు న్యాయాధిపతుల దగ్గరికి.
అయిపోయింది.
అప్పుడు ఇదిగో ఎవరో నీ ఇంటి దగ్గర నీ ఇంట్లో పెట్టుకున్నావంట వాళ్ళందరినీ అని వార్నింగ్ ఇస్తారు. ఎవరికి? యాసోనికి. తర్వాత పౌల్ని అప్పుడు వాళ్ళు బెరయాకి పంపించేస్తారు. ఆ తర్వాత ఇంకా ముందుకు వచ్చేస్తే బెరయాలో నుండి ఏథెన్స్లోకి వచ్చారు. ఏథెన్స్ నుంచి కొరింథులోకి వచ్చారు. కొరింథులో క్లౌదియా చక్రవర్తి టైంలో రోమ్లో నుండి యూదులను వెళ్ళిపోవాలని ఆజ్ఞాపించినప్పుడు ఒక కుటుంబం వచ్చేస్తుంది.
అదే అకుల ప్రిస్కిల్ల.
ఏంటోనండి అక్కడనే చెప్పేస్తుంది, నేను చెప్పనివ్వట్లేదు. అకుల్లా ప్రిస్కిల్లా అనే వారు ఎక్కడికి వచ్చారండి?
కొరింథీ
కొరింథులోకి వచ్చారు. ఈ కొరింథులో వీళ్ళు డేరాలు కుట్టుకునేవారు. ఎవరండి?
వాళ్ళిద్దరు.
అకుల్లా ప్రిస్కిల్లా. నిజంగా అకుల్లా ప్రిస్కిల్లా నుంచి మనం ఒకసారి విడిగా మాట్లాడుకున్నాం. వాళ్ళిద్దరూ ఎంత గొప్ప సేవ చేశారో, ఎంత మంచి జ్ఞానవంతులో.
ఒక అపోల్లో అనే ఒక వ్యక్తికి కూడా చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. సరే, ఇంకా ముందుకు వెళ్ళగలిగితే ఈ వీళ్ళందరితో కలిసి, ఎవరితో కలిసి, అకుల్లా ప్రిస్కిల్లతో కలిసి డేరాలు కుట్టుకుంటూ పౌలు గారు కొరింథులో సంఘాన్ని ఏర్పరుస్తారు. ఇక్కడ కూడా సేమ్ అంతే, యూదులతో ఒక మంచి క్రమం అనేది రాదు. అప్పుడు ఈయన అన్ని జనుల్లోకి వెళ్ళిపోతారు. కానీ పరిశుద్ధాత్ముడి ద్వారా పౌలు గారికి ఏం చెప్తారంటే, కొరింథులో నువ్వు వెంటనే వెళ్ళడానికి కుదరదు, ఇక్కడ నాకు కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మారవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారని పరిశుద్ధాత్ముడి ద్వారా గ్రహించి 1.5 సంవత్సరం, సంవత్సరం మీద 6 నెలలని బైబిల్లో రాయబడి ఉంటుందండి. ఒక సంవత్సరం మీద 6 నెలలు కొరింథులోనే ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. తర్వాత ఇక్కడ పని ముగించుకుని వస్తారు. ఎక్కడికి వస్తారు అనుకున్నారండి?
గలతీ.
ఆహా, ఎక్కడి నుంచో ఎక్కడికి వస్తారంటే ఎఫ్ఎస్సికి వస్తారండి.
ఎఫెసీ మనకండి మనం.
మనం దానికోసమే చెప్పాలనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఎఫ్ఎస్సిలో పెద్దగా ఏం జరగదు. ఏంటంటే మూడో ప్రయాణం అంతా ఎఫ్ఎస్సిలో జరుగుతుంది. కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఏంటి, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అకుల్లా ప్రిస్కిల్ల కొరింథులో ఉన్నారు కదా, పౌలు గారితో పాటు ఎఫ్ఎస్సికి వచ్చేస్తారు. కానీ పౌలు గారు ఎఫ్ఎస్సిలో వీళ్ళిద్దరిని ఉంచి, ఇదిగో నేను వెంటనే వెళ్ళిపోవాలని కొన్ని దినాల నుండి వెంటనే వెళ్ళిపోవాలని పౌలు గారు ఆ ఎఫ్ఎస్సి కొరింథీ దగ్గరలో ఉన్న కింక్రయ అనే ఒక ప్రదేశం ఉంటుందండి.
ఇస్తాను.
అక్కడ ఒక మొక్కుబడి ఉండడం వల్ల అక్కడికి వెళ్ళి తన వెంట్రుకలను కత్తిరించుకుని, ఎందుకు కత్తిరించుకున్నాడో నేను వచ్చే వారం చెప్తాను, ఎందుకంటే చాలా టైం అయిపోయింది కాబట్టి. అంటే ఆచారం అనేది అక్కడ ఎందుకు వచ్చిందో, ఎందు నిమిత్తం అక్కడ ఆ పని చేయాల్సి వచ్చిందో ఆ విషయం మనం విపులంగా చెప్దాం. ఇక్కడైతే ఆ పని చేసుకుని మళ్ళీ యెరూషలేముకి తిరిగి వచ్చేస్తాడు. చివరికి యెరూషలేముకి తిరిగి వచ్చేస్తాడు. ఎందుకంటే ఎవరైనా అలా వెంట్రుకలు కట్ చేసుకున్నప్పుడు దాన్ని యెరూషలేములో సంఖ్యాకాండంలో ఉంటుందండి, 6వ అధ్యాయంలో.
సాత్విక, సాత్విక,
ఏంటంటే ఇవి యెరూషలేములో బలిపీఠం దగ్గర సమర్పిస్తూ ఉంటారు. అదొక ఆచారంగా అప్పట్లో ఉంది, ఇప్పుడైతే ఏమీ లేదండి. ఆ ఆచారాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ అంత్యోకుకి వచ్చేస్తారు. ఎక్కడ స్టార్ట్ అయిందండి రెండో ప్రయాణం?
ఇందాక చెప్పింది మళ్ళీ చెప్పు. చెప్పు.
ఇందాక అక్కడ చెప్పావు.
అంతియొకలో స్టార్ట్ అయింది. అంతియొకలో నుంచి లుస్త్రాకు వచ్చి తిమోతిని జత చేసుకుని, పౌలు సీలకి తిమోతిని జత చేసుకుని ఆసియా, బితూనియా అనే ప్రదేశాల ద్వారా వెళ్ళడానికి పరిశుద్ధాత్ముడు ఒప్పుకోకపోతే ఆ
ఏయ్,
మాసిదోనియా, ఫిలిప్పు,
మాసిదోనియాలోకి త్రోయా ద్వారా, సముద్రాకే ఆ ప్రదేశాల
ఇందాక చెప్పారు అమ్మ వినలేదు కదా, ఇప్పుడు అమ్మ కూడా వినలేదు, తాత కూడా వినలేదు, ఓకేనా?
ద్వారా ఫిలిప్పులోకి వెళ్ళి, ఫిలిప్పులో లూదియ అనే ఒక దైవభక్తి గల స్త్రీని, ఖైదీలుని, ఇంకా అనేక మందిని మార్చి తర్వాత ఇంకా ముందుకు వెళ్ళిపోయి ఏథెన్సు, దెస్సలోనిక, బెరయ, ఆ తర్వాత కొరింథీ, ఈ ప్రదేశాలన్నీ చుట్టుముట్టి తిరిగి వస్తారు. దీనికి ఆయనకు పట్టిన సమయం 3 సంవత్సరాలు అంటండి. 3 సంవత్సరాలు ఆయనకి టైం పట్టింది. దీనిలో 1.5 సంవత్సరం కొరింథులోనే ఉండి ఆయన సేవ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సరే, ప్రార్థన చేసుకుందామండి. ఇంతకీ ఈ విషయాల గురించి మనం ఎందుకు చెప్పుకున్నామండి?
ఎఫెసీ పత్రిక, పౌలు పత్రికలు అర్థం అవ్వాలంటే.
ఎఫెసీ పత్రిక గురించి.
మనకి బైబిల్లో పౌలు గారి పత్రికలు ఏమన్నా అర్థం కావాలంటే ఆయన ప్రయాణాలు అర్థం కావాలి. ఇంతకీ ఆయన ప్రయాణాలు అసలు ఎందుకు చేశాడండి? క్రీస్తు ప్రేమని, సువార్తని ఒకరికి చెప్పాలి.
సువార్త ప్రకటించు.
ఇదిగోండి తను మంచిగా ఉన్నాడు, తన జీవితంలో తన ప్రవర్తన యందు కానీ తన బోధ యందు కానీ మంచిగా ఉన్నాడని మనం చూసాం. తిమోతి కూడా అంత మంచి సాక్ష్యాన్ని ఇచ్చాడు. అలాంటి ఆయన మిగతా వాళ్ళకి కూడా ఈ క్రీస్తు ప్రేమని చెప్పాలని ఉద్దేశించి ఈ ప్రయాణాలు చేశాడు. పరిశుద్ధాత్ముడు ఆయనకి తోడుగా ఉన్నాడు. అలాగే మనం కూడా ఏం చేయాలండి?
మన ప్రవర్తనను
ముందు మనల్ని మనం సెట్ చేసుకోవాలి. అసలు క్రైస్తవుల్లో వస్తే బొట్టు తీయవలసిన పని లేదండి. ఇంకా మీరు అనుకుంటున్న ఆచారాలు, బయట ఉన్న ఆచారాలు ఏవి తీయవలసిన పనే లేదు. మీరు తీయవలసింది ఒకే ఒకటి, మీ పాపాన్ని తీసేయాలి.
మనసు మార్చుకోవాలి.
అది యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఉంటే మీ పాపాలు తీసేయడానికి ఆయనకి మాత్రమే ఏముంది?
అధికారం ఉంది.
అధికారం ఉంది. సో ఆయన మాత్రమే తీయగలడు. ఆయన ఇదిగో దేవా, ఇదిగో తప్పు, ఇదిగో ఇన్ని తప్పులు చేశాను దేవా, ఇదిగో నీ యందు నేను మారాలనుకుంటున్నాను, నన్ను క్షమించు అని మీరు అడిగితే క్షమించడానికి ఆయన రెడీగా ఉన్నాడు. ఆ తర్వాత నుంచి మీరు మంచిగా ఉండాలి. ఇదే క్రైస్తవ్యం. సరే, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకున్నాను.
ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ఊరు పేర్లు కాదు కానీ ఆయన వెళ్ళిన ఉద్దేశం, ఆయన చెప్తున్న మాటలు, ఇదిగోండి తండ్రి క్రైస్తవ్యం గురించి మేము అనేక విషయాల గురించి ఆలోచించాం తండ్రి.
కళ్ళు మూసుకో.
ఇదిగోండి తండ్రి, అనేక మంది ఖైదీలను కూడా నీ ప్రేమ మార్చిందంటే ఇదిగోండి తండ్రి నీ ప్రేమ ఎంత గొప్పదో మేము అనేక విషయాలు మాట్లాడుకున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మేము కూడా క్రైస్తవ్యంలో మంచిగా వాడబడాలని కోరుకుంటున్నాం తండ్రి. అటు విధంగా సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
రైట్. కావ్య, మాట్లాడుకోవాలి. ఏ అలా తీసేస్తున్నారు?